హైదరాబాద్ వేదికగా ప్రపంచ సుందరి పోటీలను నిర్వహించడాన్ని వ్యతిరేకిస్తున్నాము. పీఓడబ్ల్యూ సంధ్య చేనేత వారసత్వం పేరిట హైదరాబాద్ 72వ ప్రపంచ సుందరి పోటీలను నిర్వహించడాన్ని పీఓడబ్ల్యూ సంధ్య తప్పుబట్టింది. చేనేత వస్త్రాలను ప్రోత్సహిస్తున్నామని చెబుతూ తెలంగాణ మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే కుట్ర జరుగుతోందని విమర్శించారు. ప్రభుత్వం ఈ పోటీల నిర్వహణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని జరిగిన సమావేశంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామికంగా తెలంగాణ సాధించుకున్న నేటి పోరాటాల గడ్డ తెలంగాణని, అటువంటి ఉద్యమ తెలంగాణ గడ్డపై ఈరోజు ప్రజా ఉద్యమాల జాతీయ సభలు ఏర్పాటు చేయడాన్ని మేము ఆహ్వానిస్తున్నామన్నారు. కానీ ప్రపంచ సుందరి పోటీలకు వేదిక నిర్వహించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు.
ఈ సంవత్సరం అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా సంఘం అనేక కార్యక్రమాలను నిర్వహించడానికి నిర్ణయించడమైంది.
మీ పేరమ్మా?
నా పేరు అనసూయ, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలిని. సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వంకై పోరాడుదాం, మహిళలపై హింసను వ్యతిరేకిద్దాం అనే పిలుపుతో మేము మహిళలకి జరుగుతున్నటువంటి మహిళలపై జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి హింసలకు, వివక్షతకు వ్యతిరేకంగా పోరాడటానికి పిలుపునిస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రంలోనూ దేశంలోనూ నెలకొని ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మేము మా ప్రతిఘటించడానికి మేము సన్నద్ధమవుతున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక సంక్షోభాలు నెలకొని ఉన్నటువంటి పరిస్థితుల్లో మహిళలు తమ ఉనికి కొరకు, స్వేచ్ఛ కొరకు, సమానత్వం కొరకు పోరాటం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి హింస రూపాలు, వికృతమైనటువంటి హింసా రూపాలు ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి కాదు. వీటికి చట్టబద్ధత ఆపాదించడానికి, పితృస్వామ్య భావజాలానికి చట్టబద్ధత ఆపాదించడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలని తిప్పికొట్టే దిశగా మా పోరాటాలు సాగుతాయి. అట్లాగే తెలంగాణలో ఈరోజు వర్షాభావ పరిస్థితులు, నీటి కరువు, అనేక ధరల పెరుగుదల, వైద్య సదుపాయాల కొరత, విద్యా వ్యాపారమైనటువంటి పరిస్థితుల్లో అన్నీ బాగున్నాయి, మా ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగా తెలియజెప్తామని అందాల పోటీలకు వేదికగా తెలంగాణను మార్చడం అనేది మేము వ్యతిరేకిస్తున్నాం.
అందాల పోటీల విషయంలో కూడా నేను మాట్లాడాలనుకున్నాను. ప్రపంచ సుందరి అందాల పోటీలకు హైదరాబాద్ వేదిక కానున్నది అని ఇటీవల టూరిజం రాష్ట్ర కార్యదర్శి స్మితా సబర్వాల్ ప్రకటించారు. అట్లాగే మిస్ వరల్డ్ ఈవెంట్స్ కండక్ట్ చేసేటువంటి మిస్ వరల్డ్ లిమిటెడ్ సంస్థ నుంచి జూలియా మోర్లీ ఎవరైతే దాన్ని స్టార్ట్ చేసినాడో ఎరిక్ మోర్లీ 1951లో, అతని భార్య 2000 నుంచి ఆమె ఆయన చనిపోయాక ఆమె చూస్తుంది. సంయుక్తంగా వాళ్ళు నిర్వహించారు. తెలంగాణ టూరిజాన్ని తెలంగాణ జరూరానా అనే ఒక నినాదంతో టూరిజం డిపార్ట్మెంట్ ముందుకొస్తోందట తెలంగాణ గవర్నమెంట్. తెలంగాణ జరూరానా నినాదంలో భాగంగా 72వ ప్రపంచ సుందరి అందాల పోటీలకి వేదిక చేయడం కోసం చాలా కష్టపడ్డారట. తెలంగాణ చేనేతని, పిండి వంటల్ని, తెలంగాణ సంస్కృతి వారసత్వాన్ని, ఎండోన్మెంట్ అంటే గుడులు, వీటన్నిటికి సంబంధించి చాలా ప్రాముఖ్యతను కల్పిస్తామని చెప్తూ వాళ్ళు ప్రకటించారు. మిస్ వరల్డ్ పోటీలు అంటే ఏంటో అందరికీ తెలుసు. ప్రపంచంలో సౌందర్య ఉత్పత్తులు అమ్ముకోవడానికి, మిలియన్ డాలర్ల ఉత్పత్తులు అమ్ముకోవడానికి మార్కెట్ విస్తరణ ఎక్కడ అవసరమో అందం అక్కడ తేలుతోంది. అందం అక్కడ గుర్తిస్తున్నారు, కిరీటాలు పెడుతున్నారు. అదే మన అనుభవం, ప్రపంచ మహిళల అనుభవం. గత సంవత్సరం 2024లో 71వ పోటీలు కూడా మా ఇండియాలో జరిగినాయి. అది ముంబైలో జరిగినాయి. 72వ పోటీలు, 71వ పోటీలు ముంబైలో జరిపి ఒక సంవత్సరం తిరగకుండానే మళ్ళీ 72వ పోటీల్ని హైదరాబాద్ వేదిక చేయడం అంటే ఇవాళ ఇండియా మార్కెట్ వాడికి కావాలి. ఎప్పుడైతే సుస్మితా సేన్, ఐశ్వర్యరాయలకి మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ పెట్టి కొన్ని మిలియన్ డాలర్ల ఉత్పత్తులు పెంచుకోగలిగారో, ఈ సౌందర్యాత్మక హింస చుట్టూ స్త్రీలని తిప్పగలిగారో, స్త్రీల జీవితాలని, శరీరాలని శాసిస్తూ మార్కెట్ ప్రయోజనాలకు అనుగుణంగా స్త్రీలను తీర్చిదిద్దడంలో భాగమే ఈ అందాల పోటీలు అని చెప్తున్నటువంటి దానికి అనుగుణంగానే గత సంవత్సరం ముంబైలో, ఈ సంవత్సరం హైదరాబాద్లో జరుపుతున్నారు. ఇవి మహిళలకి అవమానకరం. స్త్రీల శరీరాలని ఎవరో నిర్ణయించిన కొలతల్లో కుదించి ఆ ఫ్రేమ్స్లోకి తీసుకురావడం అనేది ఏదైతే ఉందో అది కూడా, అది ఏ దేశ మహిళల శారీరక కొలతలు కూడా ఒకేలాగా ఉండవు. కానీ దాన్ని అందులో ఇమర్చేటువంటి ఒక సౌందర్యాత్మక హింసగా మేము దాన్ని భావిస్తున్నాం. స్త్రీల జీవితాలను శాసిస్తున్నటువంటి మార్కెట్ మాయాజాలంలో భాగమే అందాల కిరీటాలు అని స్పష్టంగా చెప్తూ, హైదరాబాద్ సంస్కృతి, తెలంగాణ పోరాట వారసత్వం, తెలంగాణ మహిళలు రాష్ట్రాన్ని పోరాడి సాధించుకున్నటువంటి ఈ రాష్ట్రంలో మహిళలు అవమానపరిచే, కించపరిచే అందాల పోటీలు జరపడానికి వీల్లేదు, ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తుంది. 8 అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినంగా పిలుపు ఇస్తుంది ప్రతి సంవత్సరం ప్రగతిశీల మహిళా సంఘం. మార్చి 8 అంటే కొంతమందికి అది వేడుక, పండుగ. తదినం పెట్టినట్లు ఒక దినం మహిళలు కూడా పడేద్దాం, చేద్దాం అన్నట్లుగా నిర్వహిస్తున్నటువంటి చోట ఒకప్పుడు 1930 నుంచి కూడా భారతదేశంలో కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నటువంటి సంఘాలు మాత్రమే మార్చి 8ని జరుపుతూ వచ్చాయి. ముఖ్యంగా 50లు 60లు వచ్చే వరకు మహిళా సంఘాలు పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. మన దేశంలో 75 నుండి అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించిన 75 నుంచి కూడా మార్చి 8 జరుపుతూ ఉన్నారు. దాన్ని నానాటికి వ్యాపార వస్తువులు అమ్ముకోవడానికి గొప్ప డిస్కౌంట్ సేల్, దసరా దీపావళికి పెట్టినట్టే మార్చి 5 కూడా మహిళలకి డిస్కౌంట్ సేల్స్ ఇవ్వడానికి, దాని ప్రాధాన్యతని నీరు గారుస్తూ దాని పోరాట స్ఫూర్తిని మార్చి 8 అంటేనే అంతర్జాతీయంగా మహిళలకి సమాన హక్కులు కావాలని నినదిస్తూ 1910లో కోపెన్హాగన్లో జరిగినటువంటి రెండవ ప్రపంచ సోషలిస్టు మహిళా సదస్సులో ప్రపంచవ్యాప్తంగా ఎట్లయితే మేడే కార్మికుల హక్కుల దినంగా ఉందో మహిళలకు కూడా ఒక హక్కుల దినంగా ఉండాలి. స్త్రీ పురుష సమానత్వాన్ని నినదిస్తూ రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక సమానత్వం సాధించడం కోసం మహిళలకు ఒక హక్కుల దినం ఉండాలి అని చెప్పి ప్రతిపాదించారు. క్లారా జెట్కిన్ తదితరులు కోపెన్హాగన్లో జరిగినటువంటి ఆ సదస్సులో ప్రతిపాదిస్తే అది ఏకగ్రీవ ఆమోదంతో అప్పటి నుండి 1910 నుండి ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు. 75 నుంచి భారతదేశంలో అందరూ జరుపుతున్నారు. కానీ ఇది రాను రాను దాని పోరాట స్ఫూర్తిని ఇప్పటికీ రాజకీయ ఈరోజు ఈ సంవత్సరం కూడా మేము మళ్ళీ రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక సమానత్వం కోసం నినదీస్తూ ఇచ్చాం. అంటే ఇన్నేళ్ళైనా ఆ సమానత్వం వైపు అడుగులు పడలా. 75లో టువర్డ్స్ ఈక్వాలిటీ అని చెప్పి ఒక డాక్యుమెంట్ భారత ప్రభుత్వం విడుదల చేసింది. 75లో ప్రారంభించిన అడుగులు సమానత్వం వైపు ఇంకా పడలా, లక్ష్యాన్ని చేరలా. అందరికీ అక్షరాస్యత లేదు, అందరికీ విద్య, వైద్యం, ఆరోగ్యం తదితర ఇంకా మాతా శిశు మరణాలు భారతదేశంలో జరుగుతూనే ఉన్నాయి. అట్లా ఇప్పటి వరకు అనేక సమస్యలతో సతమతమవుతున్న మహిళా లోకం ఇవాళ పాలకులు అనుసరిస్తున్న విధానాలు ఒకవైపున తిరోగమన భావజాలం, పోరాడి సాధించుకున్న హక్కులను కోల్పోతున్న స్థితి రోజు రోజుకి పెరుగుతుంది. అది కుటుంబ హింసకు సంబంధించి కావచ్చు, లైంగిక వేధింపులకు సంబంధించి కావచ్చు. కాబట్టి స్త్రీలు ఎదుర్కొంటున్నటువంటి హింసల నుండి స్త్రీలు రక్షణ కోరుకుంటున్నారు, భద్రత కోరుకుంటున్నారు, విముక్తి కోరుకుంటున్నారు, హింస లేని జీవితాలను కోరుకుంటున్నారు. ఆ వైపుగా ప్రభుత్వాలు కృషి చేయాలని డిమాండ్ చేస్తూ పోరాట స్ఫూర్తితో హక్కుల కోసం నినదిస్తున్నటువంటి సంఘాలుగా సమాన హక్కులు సాధించడానికి, హింస లేని జీవితాలను సాధించడానికి పోరాడదాం. అదే మార్చి 8 సందర్భంగా తీసుకోవాల్సినటువంటి కార్యక్రమంగా మేము భావిస్తూ.